హలో అండి, బకెట్స్ చూడండి. చూడండి టబ్బులు, ఉల్లిపాయల బుట్టలు, స్టూల్స్, చైర్స్, స్టూల్స్ కానీ ప్రతిదీ ఇక్కడ చాలా బాగుందండి ఐటమ్ అనేది. మీరు కూడా ఈ షాప్కు ఒకసారి విజిట్ చేయండి. బకెట్లు కానీ ప్రతిదీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. రైస్కి చిన్న సైజులు, పెద్ద సైజులు ప్రతిదీ చాలా అవైలబుల్ ఐటమ్ ఉంది. పిల్లలకు సంబంధించినవి కానీ ప్రతి ఐటము ఇక్కడ ఉందండి. బుట్టలు, మనకి ఏదన్నా జర్నీకి కానీ కూరగాయలకు కానీ చాలా బాగుంటాయండి బుట్టలు అనేది. చూడండి, క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగున్నాయి. డబ్బాలు, డబ్బాల్లో కూడా ఆల్ వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. ప్రతి వెరైటీ ఇక్కడ దొరుకుతుందండి. మీరు ఈ షాప్కు ఒకసారి విజిట్ చేయండి. ఇది రోడ్ నెంబర్ వన్లో ఉంటుంది. ప్లాస్టిక్ ఐటెంలో కూడా చాలా వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయండి. ఆయిల్ డబ్బాలు, లంచ్ బాక్స్కి, కర్రీస్కి వాటికి చాలా బాగున్నాయండి. చూడండి, ప్రతి ఐటెం చాలా క్వాలిటీ వైజ్ కానీ రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయండి. ఆఫర్స్ కూడా ఎక్కువ నడుస్తున్నాయి ఇక్కడ. ప్రతి ఐటము చాలా బాగుందండి.
కుర్చీలు, కుర్చీల్లో కూడా చాలా మోడల్స్, చాలా వెరైటీస్, చాలా రకరకాలు ఉన్నాయండి. బ్రాండెడ్ ఐటమ్ అండి. ప్రతి బ్రాండెడ్ ఐటమ్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ప్రతి మోడలు ఇక్కడ ఉంటది. బియ్యం పోసుకోవటానికి కానీ plastic ఐటమ్స్లో చూడండి ఎంత మంచి క్వాలిటీస్ ఉన్నాయో. ప్రతి క్వాలిటీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఐటమ్ ఇక్కడ లభిస్తుందండి మీకు. ప్రతి మోడలు, ప్రతి ఐటము, ప్రతి కలర్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. డిజైన్ వారిగా కూడా. డబ్బాలు కూడా ప్రతి plastic డబ్బాలు ప్రతి కలర్లోనూ ప్రతిదీ చాలా బాగుందండి. బ్యాంగిల్స్ బాక్సులు మనకి స్టోరేజీకి చాలా బాగుంటాయండి. బ్యాంగిల్స్ కానీ క్లిప్పులు అలాంటివన్నీ ఇది చాలా బాగుంటుంది ఈ ఐటమ్. దీంట్లో స్టోరేజ్ చేసుకోవచ్చు. పచ్చళ్ళకు కానీ కారపళ్ళకు కానీ ఈ డబ్బాలు చాలా బాగుంటాయి. మినపప్పు, కందిపప్పు ఇట్లాంటి ఏదైనా కిచెన్కి సంబంధించి ఈ ఐటమ్ చాలా బాగుంటాయండి.
చూడండి, ప్రతి బాక్సులు సోపులు కానీ, సోపు డబ్బాలు కానీ, బ్రష్లకి వాటికి కూడా చాలా బాగుంటాయండి. ప్రతి ఐటెం ఇక్కడ లభిస్తుంది మీకు. ఈ ఐటెం దొరికిద్ది, ఈ ఐటెం దొరకదు అనకుండా దొరుకుతాయి ఇక్కడ ఈ షాప్లో. ఈ షాప్ అడ్రస్ స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి ఒకసారి. చూడండి, ప్రతిదీ ఎక్సలెంట్ ఐటమ్ ఉంది ఇక్కడ. చూడండి, వాష్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి.
పొద్దుగల.